నమస్తే, welcome to our channel. ఏపీకి రాజధాని ఏది? అసలు ఏపీకి ఉన్నది ఒకే రాజధానా లేదంటే మూడు రాజధానులా? గడిచిన 5 ఏళ్లలో నెలకొన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ ఏపీ సర్కార్ తాజాగా ఓ కీలక ప్రకటన చేసింది. ఏపీకి ఏకైక రాజధాని అమరావతేనని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ మేరకు సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఓ అఫిడవిట్ను దాఖలు చేశారు. రాష్ట్రానికి మూడు రాజధానులన్న మాటే వినబడని విధంగా గతంలో హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా చర్యలు చేపడతామని కూడా ఆయన తెలిపారు. ఈ మేరకు గతంలో amaravati రైతులకు అనుకూలంగా హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ గతంలో రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను కొట్టివేయాలని సీఎస్ తన అఫిడవిట్లో సుప్రీంకోర్టును కోరారు. వెరసి ఏపీ రాజధాని ఏది అన్న ప్రశ్నలు ఇకపై ఉత్పన్నం కాని రీతిలో రాష్ట్ర ప్రభుత్వం తన అఫిడవిట్ను క్లిస్టర్ క్లియర్గా దాఖలు చేసింది. 2019 ఎన్నికల్లో విజయం వైసీపీకి దక్కడంతో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టి తన ఇష్టారాజ్యంగా పాలనను సాగించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే అప్పటిదాకా amaravati రాష్ట్ర రాజధాని అని చెప్పిన జగన్ తాను సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత మాట మార్చేశారు. అప్పటిదాకా amaravatiలో జరుగుతున్న నిర్మాణ పనులన్నింటినీ నిలిపేశారు. అంతటితో ఆగకుండా amaravati కేవలం శాసన రాజధానిగా మాత్రమే ఉంటుందని, కార్యనిర్వహణ రాజధానిగా విశాఖను మారుస్తామని, ఇక న్యాయ రాజధానిగా కర్నూలుకు కొత్త శోభనిస్తానని తెలిపారు. ఈ ప్రకటనపై సర్వత్రా ఆందోళన వ్యక్తమైంది. ఇక amaravati నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులైతే ఏకంగా నిరవధిక నిరసనలకు తెరతీశారు. జగన్ సర్కార్పై న్యాయ పోరాటం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే వారి పోరాటంలో న్యాయముందని గ్రహించిన హైకోర్టు amaravatiనే రాజధానిగా అభివృద్ధి చేయాలని, రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతులకు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని తీర్పు చెప్పింది. అంతేకాకుండా 6 నెలల వ్యవధిలోనే రాజధానిని పూర్తి చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ తీర్పుపై నాటి జగన్ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తీర్పును అమలు చేయటం సాధ్యం కాదని, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు సమప్రాధాన్యం ఇస్తూ తాము మూడు రాజధానుల ప్రతిపాదనను తీసుకువచ్చామని తెలిపింది. ఈ పిటిషన్పై విచారణ అలా కొనసాగుతూ ఉండగానే మొన్నటి సార్వత్రిక ఎన్నికలు రావడం, ఆ ఎన్నికల్లో వైసీపీకి తగిన బుద్ధి చెప్పిన రాష్ట్ర ప్రజలు తిరిగి tdp నేతృత్వంలోని కూటమిని గెలిపించుకోవడం జరిగిపోయింది. ఫలితంగా amaravati రాజధానిగా ఎంపిక చేసిన tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. వచ్చి రాగానే amaravati నిర్మాణంపై దృష్టి సారించిన చంద్రబాబు నిలిచిపోయిన పనులను తిరిగి ప్రారంభించారు. రాజధాని నిర్మాణానికి అవసరమైన నిధుల్లో 26,000 కోట్లను కేవలం నెలల వ్యవధిలోనే సమీకరించగలిగారు. ప్రస్తుతం amaravatiలో ఓ పండుగ వాతావరణం నెలకొనేలా చేశారు. ఇలాంటి పరిస్థితిలో జగన్ సర్కార్ వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అఫిడవిట్ దాఖలు చేశారు.
ఈ అఫిడవిట్లో సీఎస్ పలు కీలక అంశాలను కూడా ప్రస్తావించారు. గతంలో హైకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పును తూచా తప్పకుండా అమలు చేస్తామని తెలిపారు. అయితే 6 నెలల వ్యవధిలోనే అన్నీ చేయాలంటే కుదరదు అన్న విషయాన్ని ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. రానున్న 3 ఏళ్ల కాలంలో రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. అంతేకాకుండా హైకోర్టు చెప్పినట్లుగానే రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్లను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని వివరించారు. సచివాలయం, శాసనసభ, హైకోర్టు తదితరాలకు శాశ్వత భవనాలు అందుబాటులోకి రాగానే ప్రస్తుతం వాటి కోసం నిర్మించిన భవనాలను ఇతరత్ర అవసరాల కోసం వినియోగిస్తామని తెలిపారు. గతంలో చెప్పినట్లుగా రాజధానిలో 9 సిటీలను అభివృద్ధి చేస్తామని సీఎస్ అన్నారు. వెరసి రాజధానిపై మొన్నటిదాకా షికార్లు చేసిన పుకార్లకు సీఎస్ ఫుల్స్టాప్ పెట్టేశారు.